భక్తులారా, శ్రీహరి భక్తులారా, విన్న పిల్జత వినుడి రామాయణ కథ మాతలు తండ్రులారా.
అయ్యలారా, సభాజనులారా, ఈ రోజు మేము ఎయ్యబోయే కథ ఏమనగా రామాయణ మందలి అతి సుందరమైనది సుందరాకాండ. శ్రీరామచంద్రమూర్తి నీలమేఘఛాయ బోలు దేహము గలవాడు, ధవలాక్ష నేత్ర పాత్రముల గలవాడు శ్రీరామచంద్రమూర్తి. చక్కని దివ్య పురుషుడు శ్రీరామచంద్రమూర్తి, చక్కని వాడు. అందుకే సుందరాకాండ అని పేరు. ఆంజనేయుడు రామచంద్రమూర్తి వద్ద అంగుళ్యమనే ఉంగరాన్ని తీసుకొని నూరామణ సముద్రం దాటి ఆవలకి వెళ్ళి సురసాదేవిని జయించి, మైనాయక పర్వతాన్ని జయించి, లంకిణిని మింగబళించి, లంకారాజ్యము అడ్డం 60 ఆమడ నిలువు 12 ఆమడ వనక్షేత్రమంతయు పెరగి అక్షయ వనబాలక దండి రాక్షస ధనకింకర తామసుమాలి జంబుమాలి లాంటి పరాక్రమంతులను సంహరించినందుకు వీరాంజనేయ అని పేరు. ఆంజనేయుడు సీతాదేవితో మాట్లాడి ముద్రికని తీసుకొని తిరిగి వచ్చు మార్గమున లంకారాజ్యములో లెక్కకు ఒక ఇల్లైనా దక్కకుండగా ఏకదహనముగా తగలబెట్టినందుకు లంకా దహనం అని పేరు. మూడు నామముల గల ముచ్చటైన కథ సుందరాకాండ వేస్తున్నామండి. ఇందులో వీరెవరండి? అంధకార స్వరూపుడైన ఆది నారాయణమూర్తి మహావిష్ణువు రాక్షస సంహారం చేయమిచ్చార్థము దశరథ మహారాజు గర్భాన రాముడై జన్మించాడు. ఇతన రామచంద్రమూర్తి, ఇతన సౌమిత్రి అయిన లక్ష్మణస్వామి, ఇతన వాలి తమ్ముడు సూర్యుని కుమారుడు సుగ్రీవరాజు, ఇతను అంగదుడు, వాలి కుమారుడు అంగదుడు, ఈయన జాంబవంతుడు, గవయ, గంధమాదన, జ్యోతిర్ముఖ, వితరుడు, పరుషుడు, జాంబవాది కపులు 72 వెలువల వనచర సైన్యం. అయితే రామచంద్ర పిలిపించగా వనజలు వీరులు వస్తున్నారు. ఈ రామాయణం ఎట్టిదనగా ఆదౌ దశరథ రాజ గర్భజననం, ఆదౌ దశరథ రాజ గర్భజననం, బాల్యోచట క్రీడనం, మవతీ బంధన వేద శాస్త్ర పఠనం, గాధేయు శత్రుషణం, జీవస్య గ్రహణం.